ఎంపీపీ మీటింగ్ జరగకుండా చేయాలని, ఏదో కోరం లేకుండా చేయాలని, నాకు ఏమీ తెలియదు. కోరం లేకుండా చేయాలని ఏదో కుళ్ళు కుతంత్రాలు పని అంట, అవన్నీ మనకు అవసరం లేదు. మిమ్మల్ని సర్పంచ్ గెలిపించారు, ఎంపీటీసీ గెలిపించారు, నన్ను ఎమ్మెల్యే గెలిపించారు, అంతే కదా, ప్రజలేదో గెలిపించింది. కాబట్టి పార్టీలు ఎలక్షన్ రోజు పార్టీలు అంతే. ఎమ్మెల్యే నా మనిషి, నేను చెప్పేది జరగాలని ఎవరెవరో చెప్పచ్చు, అవన్నీ మీరు ఎవరు నమ్మవద్దు. దానికి నేను ఎక్కడ సహకరించను. ఫస్ట్ మనం అందరము ఒకటే. ఇది దేవాలయం, దేవాలయంలో ప్రతి ఒక్కరము ప్రజలకు పనిచేసే వాళ్ళం. కాబట్టి ఈ దేవాలయంలో భేదాభిప్రాయం లేకుండా పార్టీలకు అతీతంగా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మీకు నేను సహకరిస్తా, నాకు మీరు సహకరించండి, మనం అభివృద్ధి చేసుకుని పోదాం. ఎక్కడే కానీ ఒకరి మీద ఒకరు ద్వేషించుకోవడం కానీ, ఒకరి మీద ఒకరు చర్చించుకోవడం కానీ మనకు అవసరం లే, మనకు అవసరం వద్దు. మనం ప్రజలు గెలిపించారు, ప్రజలు వీళ్ళైతే మాకు న్యాయం, మిమ్మల్ని సర్పంచ్ గెలిపించారు, ఎంపీటీసీ గెలిపించారు, నన్ను ఎమ్మెల్యే గెలిపించారు, అంతే కదా, ప్రజలేదో గెలిపించింది. కాబట్టి పార్టీలు ఎలక్షన్ రోజు పార్టీలు అంతే. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ ప్రదేశంలో ప్రజలకు కావాల్సిన సమస్యలు మనం పరిష్కరించాలి. ఏ ఊర్లో కానీ, ఇప్పుడు మీ ఊర్లో కానీ మా ఊర్లో కానీ ఎనీ ఊర్లో సమస్యల కోసం మనం ఫైట్ చేస్తాం. ఎక్కడెక్కడ అవినీతి లేకుండా పరిపాలన చేస్తాం. ఎవరే కానీ నేను ఎక్కడే కానీ అవినీతికి చోటు ఇవ్వను. మీరు కూడా ఎక్కడే కానీ అవినీతి జరగకుండా, అధికారులు కూడా అందరు ఇక్కడనే ఉండరు, మనకు ప్రజలకు ఎక్కడైనా అవినీతి జరగకుండా అధికారులు కూడా పనిచేయాలా. ఏదైనా సమస్య ఉంది, ఏ ఊరు ఒక సర్పంచి ఒక ఈ సమస్య ఉంది చెప్పిన తక్షణమే ఇమీడియట్ ఇంప్లికేషన్ కావాలా, ఇమీడియట్ చేయాలా. ఏదో ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ ఇక వైకాపా పార్టీ అనేది భేదాభిప్రాయం ఉండకూడదు మనకు. అది రాజకీయం రోజుకు రాజకీయం అయిపోయింది. ఆ రోజు ఎలక్షన్ ఫైట్ చేసాము, ఎలక్షన్ ఓట్లు వేసిండ్రు, గెలిపించిండ్రు, అది ఆ రోజు స్వభావము. ఈ రోజు నుంచి మనం అందరం ఒకటే, మనం ప్రజలకు పనిచేసే బాధ్యత మన అందరి మీద ప్రజలు పెట్టారు. ఇంకోటి మీకు చెప్పచ్చు, ఏదో ఎమ్మెల్యే నా మనిషి, నేను చెప్పేది జరగాలని ఎవరెవరో చెప్పచ్చు, అవన్నీ మీరు ఎవరు నమ్మవద్దు. దానికి నేను ఎక్కడ సహకరించను. ఫస్ట్ మనం ఏమన్నా అభివృద్ధి కోసం చేస్తాం, అభివృద్ధిలో ఎక్కడైనా పొరపాటు జరిగితే నేను కూడా యాక్షన్ తీసుకుంటా, మీరు యాక్షన్ తీసుకోండి, దానికి నేను సహకరిస్తా. మనం అభివృద్ధి ముందు పెట్టుకొని మనం ముందుకు పోదాం. ఎవరి పేరు చెప్పుకొని నా పేరు చెప్పుకొని ఒక ఎండి ఆఫీసులోని ఎంపీ ఆఫీసులోని ఎవరెవరో చెప్పి ఏదో చేస్తారంటే దానికి నేను ఒప్పుకునే సమస్య లేదు, దానికి ఎక్కడ అవకాశం కూడా ఇవ్వను. మనం అందరము అభివృద్ధి కోసమే ముందుకు పోదాం. ఎక్కడైనా మన నియోజకవర్గంలో ఎవరైనా అవినీతి చేసినారంటే అవినీతి అరికడదాం. ఎవరైనా మరి పార్టీలకు అతీతంగా ఎవరైనా సరే ఎవరైనా తప్పు చేసినారు, ఒక అక్రమంగా ఏమైనా చేసినారు, వాళ్ళ మీద మాతో పాటు మీరు కూడా రండి, మనం అందరం కలిసి చేస్తాం, అభివృద్ధి చేస్తాం.
దాంట్లో మీరు సపోర్ట్ చేయడం కానీ నేను సపోర్ట్ చేయడం కానీ ఉండకూడదని నేను మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఎంతోమంది ఒకరి పేరు ఒకరు చెప్పే ఏదో దోచుకోవడము అనేది ప్లాన్ చేస్తారు. దానికి ఎక్కడ కానీ అవకాశం ఇవ్వను, మీరు కూడా ఇవ్వకాకండి. నేను మాత్రం అవినీతి ఎక్కడ చేసినా కూడా సహించేది లేదు. నాకు అవినీతి కాదు కావాల్సింది. నాకు ప్రజలు ఓట్లు గెలిపించిన తర్వాత ఈ కాజీపేట కదా మన Mydukur నియోజకవర్గంలో ఎవరు చేయనటువంటి అభివృద్ధి చేయాలని నా ఆశ. మీరు కూడా ఏ ఆశయంతో వచ్చారు, మిమ్మల్ని ఎరువు గెలిపించారు. మా నాయకుడిని ఒకరిని గెలిపించుకుంటే మా ఊర్లో అభివృద్ధి అయితే మిమ్మల్ని కోరి గెలిపించారు. మీకు నేను సపోర్ట్ చేస్తా. ఫండ్స్ కావాల్సింటే ఎక్కడెక్కడ చెప్పండి. మీ ఊర్లో ఏదైనా సమస్య కావాలి, ఫండ్స్ కావాలంటే పెట్టుకుందాం, తెప్పిస్తాం, అభివృద్ధి చేస్తాం. మనం అభివృద్ధి విషయంలో మనం అందరం కలిసి ముందుకు పోదాం. మనకి ఎక్కడ కానీ ఒకరి మీద ఒకరి ద్వేషాలు పెట్టుకోకుండా ఎక్కడ, ఎందుకంటే ఇంతకుముందు అదే అనేవాళ్ళు సర్వసభ సమావేశం అంటే రచ్చరచ్చగా ఉంటుందని, మనకు ఆ అవకాశం ఉండకూడదు. ఈ 5 సంవత్సరాలు ప్రశాంతంగా ఏ ఊరు సమస్య అయితే అందరం సహకరిస్తే ఆ సమస్యను పరిష్కరిస్తాం, అంతేగాని వేరే ఆలోచనలు మనం ముందుకు పోకూడదని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు మొదటి సమావేశంలో మనమందరం ఫస్ట్ మీ అందరు నన్ను వచ్చి సన్మానం చేస్తానంటే నాకు అప్పుడే మనసు ఒక రకంగా ఓ అభిమానం అని అనిపించింది. నిజంగా ఏదో ఉందనుకున్నా, నిజంగా మన ఎంపీపీ కూడా బాగా నాకు, ఎందుకంటే నాకు ఇష్టం వచ్చింది అంటే నా ఇంటికి వచ్చిండు అంటే పార్టీలు వేరే ఉండొచ్చు, ఇది ఏంది ఎంపీపీగా గెలిపించారు, నన్ను ఎమ్మెల్యే గెలిపించిండు. ఇది వ్యక్తిత్వం కాదు, ఇది పదవికి బాధ్యత. పదవి అయిన వ్యక్తి, ఎంపీపీ వ్యక్తి నా దగ్గరికి వచ్చి సార్ ఈరోజు మనం మీటింగ్ పెట్టాలంటే నేను సంతోషం చెప్పిన, నాయన మనందరం కలిసి వేరే ఆలోచన పెట్టుకోకు, మనమందరము రాజకీయాలు ఆ రోజు ఎలక్షన్ రోజు ఎలక్షన్ చేసుకున్నాము, అయిపోయింది. ఈరోజు మనందరం గెలిపించి మిమ్మల్ని, నువ్వు ఒక మంచి పని చేస్తే నీకు మంచి పేరు వస్తుంది, నేను మంచి పని చేస్తే నాకు ప్రజల్లో మంచి పేరు వస్తుంది, మనందరం మంచి పేరు తీసుకొచ్చుకుందాం అని చెప్పి నేను చెప్పడంతో మన సిద్దిక్ గారు కూడా సంతోషించారు. నాకు నిజంగా చాలా ఆనందంగా ఈరోజు కాజీపేటలోనే, ఎందుకంటే ఈరోజు నాకు వచ్చేటప్పుడు చెప్పారు, ఏది ఈరోజు జెడ్పీటీసీ మన ఎంపీపీ మీటింగ్ జరగకుండా చేయాలని, ఏదో కోరం లేకుండా చేయాలని, నాకు ఏమీ తెలియదు, కోరం లేకుండా చేయాలని ఏదో కుళ్ళు కుతంత్రాలు పని అంట, అవన్నీ మనకు అవసరం లేదు. మనం అభివృద్ధి చేసుకుని పోదాం. ఒకరు ఇదే ఇటువంటి ప్రవర్తన చేస్తేనే ఒకరి మీద ఒకరు ద్వేషాలు పెరుగుతాయి. ఆ ద్వేషాలకు మనం అవకాశం ఇవ్వకూడదు. మనం ప్రజలు గెలిపించారు, ప్రజలకు మనం అభివృద్ధి చేసి చూపిస్తాం. నా వంతు నేను చేస్తా, మీ వంతు మీరు చేయండి, అందరూ కలిసి అభివృద్ధి చేస్తాం. ఆ వాతావరణం మనం పోవాలి కానీ ఏదో ఒకరికి అవమానం చేయాలా అనే వాతావరణం మనం తీసుకురాకూడదు. నాకు వచ్చేది చెప్పిన వచ్చేది అన్నారు, ఈరోజు జరగకుండా చేయాలనుకుంటున్నారు, ఏదో అవమానపరచాలనుకుంటున్నారు. అయ్యా అది ప్రజలు చూసుకుంటారులే, నేను వచ్చేస్తా చూస్తాం లేదు, ఏమని ఉంటే ఆలోచిస్తాంలే అని చెప్పి నేను సీదా వచ్చేలోపు ఇక్కడ చూస్తే మిమ్మల్ని అందరం చూసిన తర్వాత నాకు చాలా ఆనందం అనిపించింది.
కాబట్టి మనందరము మన ఆశయం ఒకటే, అందరి ఆశయం అభివృద్ధి ఆశయం. అభివృద్ధి బాటలో మనం పోదాం. అవినీతి ఎక్కడా లేకుండా మనం చేస్తాం. అవినీతి తరంగా ఎవరైనా ఆక్రమించినా, ఎక్కడైనా భూములు ఆక్రమించినా, అక్రమంగా ఏమైనా చేసినా దాని అందరినీ నాతో పాటు మీరు రండి, అరికడదాం. ఖచ్చితంగా మనం నీతి నిజాయితీ పరిపాలన చేస్తాం.